ఇప్పుడు మనం VN app open చేయగానే మన గ్యాలరీలో ఉన్న ఫొటోస్ని ఏదో ఒకటి పిక్ చేసుకుంటాం. న్యూ ప్రాజెక్ట్లోకి వెళ్ళి ఇక్కడున్న ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ VN యాప్లోకి తీసుకొచ్చుకుంటాం. నేను ఆల్రెడీ తీసుకొచ్చేసాను. హ్యాపీ బర్త్డే అనేది పిక్ చేస్తున్నాను. ఇది ఒక బర్త్డే సెలబ్రేషన్. నార్మల్గా ఈ పిక్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఫిల్టర్స్లో నేను రిట్రోలో R9 అనేది ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నాను. అందుకని అంత బ్రైట్గా చాలా క్లియర్గా ఉంది ఫోటో. ఒరిజినల్లోకి వచ్చి ఒరిజినల్ ఫోటో ఎలా ఉందో చూపిస్తాను. ఇలా ఉంది, అంటే కొంచెం డల్గా ఉంది ఫోటో. దాన్ని చాలా బ్రైట్గా చేసుకొని అండ్ చూడడానికి ఎఫెక్టివ్గా వీడియో చూస్తున్నప్పుడు వాళ్ళకి అలాగే చూడాలనిపించేలాగా కొంచెం వీడియోని ఎడిట్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ పైన ఆప్షన్స్లో రిట్రోలోకి వెళ్ళి, అంటే మనం ప్రతిదీ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన దగ్గర వీడియోని ఆ ఫార్మాట్లో పెట్టుకుందాం. ఇక్కడ మూడ్ కానీ లూన్ కానీ ఇలా మనకు నచ్చింది ఏదైనా తీసుకుందాం. ఇక్కడ లూన్లో పిక్ చేశాను. చూడండి, రెడ్డిష్ ఆరెంజ్ షేడ్లో పిక్ అంతా అట్లా ఉంది, కానీ చూడడానికి చాలా డల్గా ఉంది వీడియో. నెక్స్ట్ ఇది బ్లూ షేడ్ వచ్చింది, వచ్చేసరికి L4 L5 అది. నెక్స్ట్ మూడ్లో ఆప్షన్స్ ఇవి చూడండి. మనం పిక్ చేసుకునేటప్పుడు ఫోటో చూడడానికి ఎలా ఉంది, మనకి బాగుంది అనిపించిందని పిక్ చేసుకోవచ్చు. ఏది బాగుందో చెప్పండి ఒకసారి. ఇలా చూస్ చేసుకోవాలి మనం ఏదైనా. నేను ఆల్రెడీ సెలెక్ట్ చేశాను, రిట్రో తీసుకుంటున్నాను. ఇది బాగుంది. ఓకే, అప్లై ఆల్ నొక్కినా పర్లేదు, అప్లై అన్నా చాలు, ఎందుకంటే ఇది మొత్తం ఒక వీడియోనే నేను తీసుకుంది. అలా కాకుండా 2-3 పార్ట్స్ గా ఉన్న వీడియోని మనం తీసుకున్నట్లయితే కింద అప్లై ఆల్ అని ఉంది కదా, దీన్ని అప్లై ఆల్ పిక్ చేస్తే వాటన్నిటికీ ఇదే రిట్రోలో R9 అనేది యాడ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు దీనికి నేను హ్యాపీ బర్త్డే అని ఒక టెక్స్ట్ యాడ్ చేయాలి అనుకుంటున్నాను. ఆ టెక్స్ట్ ఎలా ఉండాలి, స్టార్టింగ్ లో ఎలా బ్లింక్ అవుతూ రావాలి అండ్ వీడియో ఎండింగ్ వరకు ఉండాలా ఆర్ కొంత దూరం వరకే ఉండాలా అనేది మనం డిసైడ్ అవ్వాలి. First text edit happy birthday రాశాను. ఈ టెక్స్ట్ తీసుకునేటప్పుడు ఎఫెక్ట్స్ లో మనం కర్సివ్ రైటింగ్ ఎలా ఉంటే బాగుంటుంది అనేది కూడా మన ఇష్టం వచ్చింది మనం పిక్ చేసుకోవచ్చు. నేను ఇది పిక్ చేశాను. And okay, next alignment, title, sub title and content. ఈ మూడిట్లో టైటిల్ అంటే బిగ్ సైజ్ వస్తుంది, 36 సైజు. సబ్ టైటిల్ అంటే 28 సైజు మీడియంలో వస్తుంది. కంటెంట్ తీసుకునేటప్పుడు కంటెంట్ అంటే చిన్న చిన్న లెటర్స్ అన్నమాట. సో ఏది కావాలంటే దాన్ని పిక్ చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ కలర్ అండ్ అలైన్మెంట్ మనకి ఇంపార్టెంట్. కలర్ బ్యాక్గ్రౌండ్లో కలర్ యాడ్ చేసుకుందాము అనుకుంటే గనక బ్యాక్గ్రౌండ్ కూడా పిక్ చేసుకోవచ్చు. పైన టీ అని కనిపిస్తున్నాయి కదా, వీటిల్లో బ్యాక్గ్రౌండ్ ఫిల్ అయి ఉన్న వాటిని మనం చూస్ చేసుకుంటే బ్యాక్గ్రౌండ్ కూడా కలర్ వస్తుంది. ఎల్లో కలర్ మీద బ్లాక్ లెటర్స్ కావాలి అంటే ఈ టీని పిక్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ రెడ్ మీద వైట్. అలా వద్దు నాకు అంటే ఇప్పుడు అది ఆ ఫోటో మూమెంట్ ఇచ్చినప్పుడు నేను హ్యాపీ బర్త్డే అనే దానికి నేను మూమెంట్ ఇస్తే వెనకాల ఉన్న సీనరీ ఏదైతే ఉందో అది మనకి కనిపించదు. అలా కాకుండా జస్ట్ టెక్స్ట్ మాత్రమే ఉంటే చాలు, నాకు బ్యాక్గ్రౌండ్ లో ఏమీ వద్దు అని నేను అనుకుంటున్నాను. సో అందుకని జస్ట్ నార్మల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా టెక్స్ట్ ని పిక్ చేస్తాను. ఏ కలర్ అయితే బాగుంటుంది? Pink or purple. Okay, దీన్ని నేను ఓకే అంటున్నాను. అండ్ అలైన్మెంట్ లో బోల్డ్ గా కావాలంటే బోల్డ్ గా, మీడియంలో మధ్యలో ఉండాలా, ఈ టెక్స్ట్ ని ఏ ఫార్మాట్ లో ఉండాలి ఇక్కడ మారుతుంది చూడండి. అలైన్మెంట్ లో ఫస్ట్ the pick చేస్తే మొత్తం 1 by 1 అంటే హ్యాపీ బర్త్డే రేహాన్సీ అని రాశాను. హ్యాపీ బర్త్డే కిందే హెచ్ కిందే రేహాన్సీ అని వచ్చింది. అదే మధ్యలోది పిక్ చేస్తే మనం సెకండ్ లైన్ లో రాసింది మిడిల్ లోకి వస్తుంది అనమాట. అలా కాకుండా ఇటు లెఫ్ట్ రైట్ మిడిల్ కదా, ఫస్ట్ అది పిక్ చేసుకుంటే మొత్తం లెఫ్ట్ సైడ్ లో ఒకే అలైన్మెంట్ లో వస్తాయి. అలా కాకుండా ఈ థర్డ్ వన్ పిక్ చేసుకున్నట్లయితే రైట్ సైడ్ లోకి వెళ్ళిపోతుంది. అంటే చివర అనేది ఒకే ఫార్మాట్ లో ఒకే లైన్ లో ఉంటాయి అన్నమాట. చివరయ్యి సారీ మధ్యలో మిడిల్ పిక్ చేస్తే నేమ్ అనేది మిడిల్కి వస్తుంది. అంటే సెకండ్ లైన్ ఫార్మాట్ మాత్రమే మారుతుంది. ఏజీ అంటే ఇవన్నీ క్యాపిటల్స్ లో వస్తాయి. క్యాపిటల్ ఏ క్యాపిటల్ జి అంటే స్మాల్స్ క్యాపిటల్స్, బిగినింగ్ లెటర్స్ మాత్రం క్యాపిటల్స్ వచ్చి మిగతా ఫార్మాట్ అంతా స్మాల్స్ ఉంటాయి. అలా కాకుండా స్మాల్ ఏ స్మాల్ జి తీసుకున్నట్లయితే మొత్తం స్మాల్ లెటర్సే వస్తాయి. మనకి ఏదైతే బాగుంటుంది అనిపిస్తుందో మనం అది పిక్ చేసుకుందాం. నేను అన్ని క్యాపిటల్స్ తీసుకుంటున్నాను. క్యాపిటల్స్ కన్నా కూడా నేను కర్సివ్ రైటింగ్ యూస్ చేశాను కదా, ఇక్కడ క్యాపిటల్ ఏ క్యాపిటల్ జి అంటే small G small letters, starting మాత్రం హైలైట్ గా ఉండాలని క్యాపిటల్స్ యూస్ చేస్తున్నాను. ఓకే ఓకే అన్నాను. ఇప్పుడు దీనికి నేను కీ ఫ్రేమ్స్ యాడ్ చేయాలి. కీ ఫ్రేమ్స్ అంటే ఎందుకు అవి ఇక్కడ తీసేస్తున్నాను మీకు చెప్పడం కోసం, ఆల్రెడీ యాడ్ చేశాను ఇందాక. కీ ఫ్రేమ్స్ అంటే మనం ఒక టెక్స్ట్ ను కానీ అక్కడ తీసుకునే వాటిని ఏదైనా మూమెంట్ ఇవ్వాలి అనుకుంటే ఈ ఫోటో ఈ వీడియో మీద నేను ఒక పైన ఒక పిక్ యాడ్ చేయొచ్చు. మా పాపది పిక్ యాడ్ చేసి దానికి మూమెంట్ ఇచ్చాను అనుకోండి, వీడియో మొత్తం అది మూవ్ అవుతూనే ఉంటుంది. ఓకే, సో ఒక ఫోటోని కానీ ఒక టెక్స్ట్ ను కానీ మూవ్ చేయడానికి మనం కీ ఫ్రేమ్స్ ని యూజ్ చేస్తాము. ఇక్కడ హ్యాపీ బర్త్డే అనే దాన్ని మూవ్ చేయడానికి ఈ కర్సర్ ని ఎక్కడికైతే మూవ్ అవ్వాలి అనుకుంటున్నామో హ్యాపీ బర్త్డే పిక్ చేసుకున్న తర్వాత కర్సర్ అక్కడ ఉంచి కీ ఫ్రేమ్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ టెక్స్ట్ కీ ఫ్రేమ్ మీదకి ఈ కర్సర్ రాగానే టెక్స్ట్ ఎక్కడికి రావాలి అనేది మనం మూవ్ చేయాలన్నమాట.
డౌన్లో మిడిల్లో వచ్చేలాగా పిక్ చేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ కొంచెం మూవ్ చేసి మళ్ళీ ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ యాడ్ చేస్తాను. కీ ఫ్రేమ్ మీద పిక్ చేసి ఈ హ్యాపీ బర్త్డే అనేదాన్ని రైట్ సైడ్ మిడిల్ పార్ట్లో సెలెక్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొంచెం మళ్ళీ వేరే ప్లేస్కి మూవ్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ కూడా కీ ఫ్రేమ్ మీద పిక్ చేసి ఈ హ్యాపీ బర్త్డే అనే దాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. సో ఫైనల్గా మనకి ఎక్కడికి రావాలి అనుకుంటున్నాను అంటే ఇదంతా హ్యాపీ బర్త్డే అనేది మిడిల్లోకి రావాలి అనుకుంటున్నాను. అక్కడ కీ ఫ్రేమ్ యాడ్ అయింది. అండ్ మనకు బ్రైట్గా కనిపించడానికి హ్యాపీ బర్త్డే అని. ఈ హ్యాపీ బర్త్డే వల్ల బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు కనిపిస్తున్నారు, ఒక టెక్స్ట్ అనేది మూవ్ అవుతుంది. అండ్ ఈ టెక్స్ట్ని మనం ఈ వీడియోకి సంబంధించి అని కాదు, మీ ఛానల్ నేమ్ని పెట్టుకుంటే ఆ ఛానల్ నేమ్ కూడా ఇట్లాగే ఒక వాటర్ మార్క్ లాగా కార్నర్లో కానీ ఇక్కడ కింద కానీ, ఆర్ సబ్స్క్రైబ్ అనే మనం బటన్ని యూజ్ చేసినప్పుడు ఆ బటన్ కూడా దానికి మూమెంట్స్ ఇచ్చుకోవచ్చు అనమాట మనం బై యూజింగ్ కీ ఫ్రేమ్స్. అలా మూవ్ అవుతూ ఉంటే అంటే వీడియో మాత్రమే చూసేవాళ్ళు అక్కడ ఏదో కదులుతుంది అన్న థాట్ లో దాన్ని చూడాలనిపిస్తుంది. అక్కడ సబ్స్క్రైబ్ అని కానీ లైక్ అని కానీ కనిపిస్తే వాళ్ళకి ఓ లైక్ చేద్దాం, నచ్చింది కాబట్టి అదొక ఐడెంటిఫికేషన్ అనమాట వాళ్ళకి. ఓకేనా? లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని వీడియో మొత్తం ఎండ్ వరకు మనం అందరం చూస్తూనే ఉంటాము, కానీ లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతాం. సో అది ఐడెంటిటీ గుర్తుంచడానికి అనమాట వాళ్ళకి. వీడియో రన్ చేస్తున్నాను. అండ్ కీ ఫ్రేమ్ రాగానే హ్యాపీ బర్త్డే అనే టెక్స్ట్ మూవ్ అవుతుంది చూడండి. ఎక్కడైతే మనకి డాట్స్ కనబడుతున్నాయో ఆ ప్లేస్ లో నేను కీ ఫ్రేమ్ ఇచ్చాను. ఓకేనా? అది క్రాస్ అవ్వగానే నెక్స్ట్ మూమెంట్ స్టార్ట్ అవుతుంది. వేరే ప్లేస్కి ఇచ్చాను కదా, ఆ ప్లేస్కి మూవ్ అవుతుంది. అండ్ ఈ వీడియో కొంచెం స్పీడ్గా మూవ్ చేద్దాము, స్లోగా ఉంది అనిపించింది అనుకోండి, స్పీడ్ అని పిక్ చేసి స్లోగా పెట్టుకోవాలి అంటే ఈ డాట్స్ని కింద కనాలన్నమాట. నేను స్పీడ్గా పెట్టుకోవాలి అనుకుంటున్నా కదా, ఎంత అనుకుంటున్నామో అంత కొంచెం చాలు అనుకుంటే ఈ కొంచెం అట్లా పైకంటే వీడియో ఫాస్ట్గా మూవ్ అవుతుంది చూడండి. ఇక్కడ అప్ టు 1 పాయింట్ వరకే అనమాట. నేను ఒక పాయింటే ఇచ్చాను స్పీడ్ అనేది. అప్ టు ఎండ్ వరకు అంటే వీడియో మొత్తానికి ఇట్లా మూవ్ చేసుకోవచ్చు.
ఓకేనా? నెక్స్ట్ ఈ స్పీడ్లోనే ప్రెజెంట్ ఉన్న దానికి హీరో టైం అని ఇట్లా టైం ఫస్ట్ స్పీడ్గా వస్తుంది, తర్వాత స్లోగా వస్తుంది. ఇవి మనం బటన్స్ కిందకి తీసుకున్నామంటే అక్కడ స్లో అవ్వాలి అని అర్థము, పైకి తీసుకుంటే స్పీడ్ పెరగాలని మీనింగ్ అన్నమాట. ఓకే చేసాము. స్పీడ్ని సెట్ చేసుకోవడం అట్లాగా. అండ్ ఫిల్టర్స్ వచ్చేసరికి ఫిల్టర్స్ కాదు, ట్రిమ్ ఎఫెక్ట్స్. ఈ ఎఫెక్ట్స్ ఏంటి, ఫోటో స్టార్టింగ్లో ఎలా వస్తే బాగుంటుంది అనేది మనం సెలెక్ట్ చేసుకోవడానికి. నేను ఆల్రెడీ ఇక్కడ స్పిన్ అని పిక్ చేశాను. నార్మల్గా అయితే ఏమీ ఉండదు కదా మనం పిక్ చేసిన దానికి, బట్ నేను తీసుకున్నాను, స్పిన్ అనేది సెలెక్ట్ చేశాను. అందుకే ఈ వీడియోకి మూమెంట్ స్టార్ట్ అయింది. ఇందాక కొంచెం దూరం రాగానే చూడండి ఫోటో అనేది ఓకే ఇచ్చాను కదా, ఓకేనా. అండ్ ఇంకా దీని మీద నేను మా పాప ఫోటో యాడ్ చేద్దాము అనుకుంటున్నాను. వీడియో ఫ్రేమ్ are library, ఈ వీడియోలో ఉన్నదాన్నే ఏదైనా ఒక ఫ్రేమ్ని తీసుకోవాలి అనుకుంటే కవర్ ఫోటోకి ఇక్కడ ఏదో డ్రాగ్ చేసి కొంచెం యువతలకి మూవ్ చేసుకొని ఏ ఫోటో కావాలో ఆ ఫోటోని మనం పిక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఓకే, దీన్ని కవర్ ఫోటోగా నేను చూస్ చేసుకుందాము అనుకుంటున్నాము. సో ఇక్కడ అడుగుతున్నారు డ్రాగ్ టు చూస్ కవర్, మనం ఆ వీడియోని మూవ్ చేసి ఎక్కడ కావాలనుకుంటున్నామో దాన్ని వీడియో ఫ్రేమ్గా తీసుకోవచ్చు అనమాట. Okay, edit with flow. అలా కాకుండా ఇందులో ఉన్న వాటిల్లో మనం ఏదన్నా ఇప్పుడు నేను ఓకే చేశాను కదా, అది ఓకే అవుతుంది. అలా కాకుండా ఇంకా మనకి ఏదన్నా కావాలి అనుకుంటే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు విఎన్ యాప్లో కొన్ని పిక్స్ ఇచ్చారనమాట. వాటిని డౌన్లోడ్ చేసి మనం కవర్ ఫోటోకి యూస్ చేసుకోవచ్చు. డైలీ వ్లాగ్స్ రిలేటెడ్ నేను ఇప్పుడు డౌన్లోడ్ చేసేది. అండ్ రెయిన్, ట్రావెల్కి సంబంధించినవి, మనం ఒక వీడియోని యూట్యూబ్లో ఎక్కడైనా సోషల్ మీడియాలో మనం అప్లోడ్ చేసేటప్పుడు దానికి థంబ్నెయిల్ అనేది బాగా క్రియేట్ చేసుకొని పెట్టుకోవాలి. అది చూసే కదా ఎవరైనా పిక్ చేసేది. సో కవర్ ఫోటో మీద ట్రైన్ అనేది పిక్ అయింది. సో ఆ టైటిల్ అట్లా వచ్చేసింది అనమాట. చూడండి వ్లాగ్ 1, దీన్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు. డైలీ అనేది నేను పిక్ చేశాను. Okay, daily vlog, birthday vlog అని పెడదాము. ఓకే, ఈ టెక్స్ట్ని సైజ్ పెంచాలి కొంచెం. ఓకే, అండ్ ఇందులో వ్లాగ్ అనేది ఉంది కదా, దాన్ని నేను కిందకు మూవ్ చేయాలి అనుకుంటున్నాను. హ్యాపీ. అండ్ ఈ వ్లాగ్ అనే దాని మీద కూడా మనం పిక్ చేస్తే దాన్ని మూవ్ చేసుకోవడానికి అండ్ చేంజ్ చేయడానికి ఆప్షన్ వస్తుంది. పిక్ అవ్వట్లేదు ఇక్కడ. అంతవరకు అది ఓకే అన్నాను. సబ్స్క్రైబ్ అనేది పిక్ అయింది. ఇక్కడ చూడండి, నేను ఫింగర్తో టిప్ చేయగానే అక్కడ ఏది కావాలంటే అది రాయొచ్చు అనమాట. సబ్స్క్రైబ్ now అని కానీ, లైక్ అని కానీ, ఏది కావాలంటే అది రాసుకోవచ్చు. సబ్స్క్రైబ్ ఉంచుదాం మనం, నో ప్రాబ్లం. Next okay, అది కవర్ ఫోటోకి అనమాట. అది ఎప్పుడు కనిపించింది మనకి? వీడియోని అప్లోడ్ చేసినప్పుడు పైన కవర్ ఫోటోకి అది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది అనమాట. మనం పిక్ చేసిన దాన్ని అప్లోడ్ అయిన తర్వాత కనిపిస్తుంది. అండ్ ఇంకా ఈ వీడియోకి నేను మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఎఫెక్ట్స్లోకి వెళ్తున్నాను. వద్దు అన్ని.
హ్యాపీ బర్త్డే సాంగ్ మనం ఆల్రెడీ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఇవి మై ఫేవరెట్స్లోకి వస్తాయి. ఆ సాంగ్స్ ఏమన్నా కావాలంటే డైరెక్ట్గా తీసుకోవచ్చు, బట్ అవి మానిటైజ్ అవ్వవు మనకి. మనం మానిటైజేషన్ కావాలి అనుకుంటే ఫ్రీగా ఉన్న వాయిస్ ఓవర్ కానీ ఆర్ సాంగ్స్ని ఫ్రీగా ఉన్నవే వాడుకోవాలి. ఈ యాప్లో మనకి ఇచ్చినవన్నీ ఫ్రీవే. ఆర్ గూగుల్లో కూడా ఫ్రీ వర్షన్లో కొన్ని ఉంటాయి, వాటిని యూస్ చేసుకొని మనం సాంగ్స్ ప్లే చేసుకోవచ్చు. మూవీస్లో ఉన్న హ్యాపీ బర్త్డే సాంగ్స్ అవి యూస్ చేసుకుంటే కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. సో అవి యూస్ చేయొద్దు ఎవరు. మ్యూజిక్ అసలు వినిపించట్లేదు, ఇది యూస్ చేస్తున్నాను. ఓకే, ఈ సాంగ్స్ తో పాటు మనం వాయిస్ ఓవర్ కూడా ఇస్తే అక్కడ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అనేది రన్నింగ్ కామెంటరీ వాయిస్ ఓవర్ ఇస్తే వీడియో ఇంకా ఎఫెక్టివ్ గా ఉంటుంది వినడానికి. మనం ఇచ్చిన ఈ మ్యూజిక్ ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే సౌండ్ తగ్గించి పెట్టుకోవాలి, అప్పుడు మనకి ఇంకా బాగా వినిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు. అలా కాకుండా ఓన్లీ మ్యూజిక్ తోనే వీడియో రన్ చేద్దాము అనుకుంటే అలాగే రన్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
మేడం, మ్యూజిక్ వీడియో మొత్తం వస్తుందా మేడం?
కాబట్టి అప్పుడు సౌండ్
మ్యూజిక్ వీడియో మొత్తం రాదు.
వస్తుంది. అక్కడ నేను పిక్ చేసినప్పుడు టైం చూపించింది కదా,
అవును ma'am.
3 minutes 55 seconds వరకు ఈ సాంగ్ రన్ అవుతుంది.
ఉమ్.
ఓకే, అంత టైం వస్తుంది. ఒకవేళ 10 minutes ఉందనుకోండి వీడియో మంది, మళ్ళీ ఎక్కడైతే మనం వీడియో ఆగిపోయిందో
ఆ, మళ్ళీ అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి.
ఇక్కడ సెలెక్ట్ చేస్తే మళ్ళీ మ్యూజిక్ ఇక్కడ నుంచి యాడ్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ ఇందాక నేను డూప్లికేట్ అనే ఆప్షన్ చెప్పాను కదా, ఇక్కడికి వచ్చి వేరే మ్యూజిక్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే సేమ్ మ్యూజిక్ అయినా యాడ్ చేసుకోవచ్చు.
ఉమ్,
అండ్ డూప్లికేట్ అనే ఆప్షన్ ఒకటి చెప్పాను కదా, ఇక్కడ ఈ డూప్లికేట్ యూస్ చేస్తే దీని కిందే మనకి ఇంకోటి వచ్చింది.
అవును.
దీన్ని ఇట్లా మూవ్ చేసుకొని ఎక్కడైతే మనకి ఎండ్ అయిందో ఇందాక సాంగ్ అక్కడ నుంచి ఇది కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకే,
ఓకే.
క్లియరా? ఎంతవరకైనా అట్లా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు మన వీడియో ఉన్న వరకు.
Okay ma'am.
మేడం, my music లో గ్యాలరీలో సాంగ్స్ యూజ్ చేసుకోవచ్చా?
యూస్ చేయొచ్చు. అంటే తెలుస్తుంది కదా మీకు ఏవి మ్యూజిక్ లో సాంగ్, సారీ, వాటిల్లో మూవీస్ లో వస్తాయి కదా, వాటిని యూస్ చేస్తే మనకు కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. వెనెవర్ ఎప్పుడైతే మీకు మానిటైజేషన్ అవుతుందో దానికి వచ్చిన మనీ మీ అకౌంట్ లోకి రావు, ఆ సాంగ్ ఎవరిదో వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట. మ్యూజిక్ మూవీ రిలేటెడ్ వాళ్ళవి కాపీరైట్ క్లెయిమ్ వాళ్ళు వేస్తారనమాట మనకి, ఆ మనీ అంతా వాళ్ళకి వెళ్తుంది.
ఓకే.
సో ఇంత కష్టపడి మీరు చేసినందుకు మీరెందుకు మానిటైజ్ మనీ అనేది తీసుకోకుండా వేస్ట్ చేసుకోవడం అంటే ముందుగానే చెప్తున్నాను. అందుకే ఫ్రీ మ్యూజిక్ నే యూజ్ చేసుకోండి. Are me voice own content create చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వాటిని వాడుకోండి. కొన్ని ఉంటాయి మనకి.
అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తక్కువ చేయడం ఎలాగా, మన వాయిస్ ఓవర్ ఇవ్వడం ఎలాగా కొంచెం చెప్పండి.
ఇప్పుడు ఈ మ్యూజిక్ నేను యాడ్ చేశాను కదా, మళ్ళీ మ్యూజిక్ సింబల్ మీద పిక్ చేసి ఇక్కడ రికార్డ్, ఈ రికార్డ్ ఆప్షన్ లో మనం మాట్లాడిన ప్రతిదీ రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడుతున్నానో అది తీసుకుంటుంది ఆటోమేటిక్ గా.